So hi hello guys, welcome back to my channel. Friends, ఈరోజు అయితే క్యాప్సికమ్ మసాలా కర్రీ అయితే చేసేద్దాం. సో రెసిపీ వీడియో అయితే పెడతాను, సో చూసేయండి. క్యాప్సికమ్ ఒక పావు కేజీ, టమాటా ఒక పావు కేజీ, ఒక ఆనియన్ అండ్ మసాలా దినుసులు తీసుకోవాలన్నమాట. గసగసాలు, ఇలాచీలు, లవంగాలు అండ్ ఒక కొబ్బరి తుంపలు అయితే తీసుకోండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసి అయితే పక్కన ఉంచుకోండి. తర్వాత ఒక 3 పచ్చిమిర్చిని తీసుకొని పక్కన పెట్టుకోండి. ఒక spoon garlic, garam masala 1 teaspoon and ధనియాల పొడి తీసుకోండి 1 table spoon and 1 tea spoon పసుపు అనమాట. తర్వాత కారం కొంచెం, ఆయిల్ 1 టీ స్పూన్ తీసుకోండి. తర్వాత ఉప్పు మీకు తగినంత తీసుకోండి. కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర తీసుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు రెసిపీ స్టార్ట్ చేసేద్దాం. ముందుగా వీటికైతే మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ మసాలా దినుసులు అయితే మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఫైన్ పేస్ట్ లాగా అయితే చేసుకోండి. ఇలాగా వీడియో చూపిస్తున్న విధంగా చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో అయితే ఆయిల్ వేయండి. వేసిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కల్ని అందులో వేసి వేయించండి. లైట్గా ఫ్రై అయ్యేంత వరకు అయితే వేయించండి అనమాట. వీటిని ఇలా చూడండి, ఇలా చూపిస్తున్న విధంగా అయితే వేయించుకోండి. మీరు ఇట్లా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసి పక్కన ఉంచుకోండి. చూడండి, ఇలా అయితే ప్లేట్లోకి తీసి పక్కన ఉంచుకోండి. అదే ఆయిల్లో గార్లిక్ వేయండి. తర్వాత పచ్చిమిర్చి వేసి కరివేపాకు వేసి వాటైతే కలుపుకోండి. ఆ తర్వాత చూడండి, ఇట్లా వీడియో చూపిస్తున్న విధంగా అయితే చేయండి అనమాట. ఇలా అయితే రావాలన్నమాట. తర్వాత మనం మిక్సీ పట్టుకున్న ఫైన్ పేస్ట్ అయితే అందులో వేయండి. వేసి తగినంత ఉప్పు, కారం, పసుపు అండ్ గరం మసాలా అండ్ ధనియాల పొడి అయితే వేసి వాటిని కలుపుకోండి. ఇలాగా ఇదైతే ఫ్రై చేయాలన్నమాట. మనకి ఆయిల్ బయటికి వచ్చేంత వరకు అయితే ఫ్రై చేయాలి. ఆయిల్ పైకి వచ్చేంత వరకు చూడండి, ఇలా రావాలన్నమాట. ఇలా వచ్చిన తర్వాత టమోటా ముక్కలు అయితే వేసుకోండి. టమోటా ముక్కలు వేసి ముక్కలు టమాటా మెత్తగా సాఫ్ట్గా అయ్యేంత వరకు చేయండి, ఫ్రై చేయండి. టమాటా ముక్కలు సాఫ్ట్గా అవ్వాలన్నమాట. చూడండి, మూత పెట్టి ఒక 5 మినిట్స్ అయితే పక్కన ఉంచండి టమాటా ముక్కల్ని. ఇలా మెత్తగా అయిన తర్వాత ఆయిల్ పైకి వస్తుంది. అప్పుడు మనం పక్కన ఉంచుకున్న క్యాప్సికమ్ ముక్కలు అయితే అందులో వేసి కలుపుకోండి అనమాట. ఇలాగా ఇలా చేయండి, బాగుంటుంది టేస్ట్ అయితే. అందులోనే ఒక గ్లాస్ వాటర్ అయితే వేసి మళ్ళీ కలుపుకోండి. వాటర్ వేసిన తర్వాత మూత పెట్టి ఒక 5 are 10 minutes అయితే పక్కన ఉంచుకోండి. అదైతే కొద్దిగా థిక్గా అయ్యేంత వరకు అయితే పక్కన ఉంచండి. ఇట్లా మూత తీసిన తర్వాత ఆయిల్ అయితే పైకి వస్తుంది. అప్పుడు కొత్తిమీర మనం పక్కన ఉంది వేయండి. కొత్తిమీర వేసి ఇలా అయితే మిక్స్ చేసుకోండి. మనం కర్రీ అయితే రెడీ అయిపోయిందనమాట. ఇదైతే క్యాప్సికమ్ మసాలా కర్రీ. చూడండి, చూడ్డానికి కూడా ఎంత బాగుందో ఇది. దీన్ని చూస్తేనే క్రేవింగ్స్ వచ్చేస్తున్నాయి. సో గైస్, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే please like, share and subscribe చేయండి మా ఛానల్ని. బాయ్.